హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళని ఆపి, ఇప్పుడు ఎందుకురా వెళ్ళటం, రేపు పొద్దున మిమ్మల్ని ఫ్లైట్లో పంపిస్తానులే, వెళ్ళండి లోపలికి వెళ్ళండి అంటే అది కాదన్నయ్య అని అంటూ వాళ్ళు అంటూ ఉంటే ఆర్య అంటాడు, వెళ్ళండి లోపలికి వెళ్ళమని చెప్తున్నాను కదా అని అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే వాళ్ళు సరే అన్నయ్య అని అంటూ భయపడుతూ లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా లోపలికి వెళ్ళిపోగానే ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఆర్య ఇలా అనుకుంటూ ఉంటాడు, పాపం నా తమ్ముళ్ళు చిన్నపిల్లలు పసిపిల్లలు అని చూడకుండా ఎంతలా భయపెట్టేసింది ఆ గౌరీ, దాని సంగతి చెప్తా పొద్దున అని అంటూ ఆర్య అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను ఏమో సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బాబాయి రాఖీలు కట్టమని చెప్తాడు కదా, ఇంకా రాఖీలు ఎలా కట్టాలి, రాఖీ కడితే ఏమవుతుంది అన్నట్టుగా చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అను అలా సీరియస్గా ఆలోచిస్తూ ఇంకా అలా పిండి కలుపుతూ ఉంటుంది. ఇక అప్పుడు అంతకుముందు వాళ్ళు ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఇక అక్కడ ప్రోగ్రామ్ దగ్గర వాళ్ళు ఈవెంట్లో అంటే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తారు కదా, అక్కడ ఆర్య అను ఇద్దరు రింగులు మార్చుకోవటం, ఇంకా పెళ్ళైన జంటలాగా అక్కడ అన్నీ చేస్తారు కదా పెళ్ళైన వాళ్ళలాగా, అవన్నీ గుర్తు తెచ్చుకుని ఎంత సంతోషంగా ఉన్నారు, ఎలా పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు ఎలా తిరిగారు అన్నీ గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలాగే పిండి కలుపుతూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ చెల్లి పిలుస్తుంది, శ్రావణి పిలిచి అక్క అక్క అని అంటూ ఈ ఉల్లిపాయలు ఇలా కట్ చేయాలా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అలా పలకకుండా అను సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే దగ్గరికి వెళ్ళి శ్రావణి ఇలా అంటుంది, అక్క ఏంటి పలకవేంటి, అప్పటి నుంచి పిలుస్తున్నా అని అంటూ గట్టిగా అరవగానే ఇక అప్పుడే అను ఇలా అనుకుంటూ అంటూ ఉంటుంది, ఏంటే ఎందుకు అలా అరుస్తున్నావు అంటే, అబ్బా నేను పిలవటం కోసం అప్పటి నుంచి అరుస్తూ ఉంటే నువ్వేంటో ఇవి సైలెంట్గా ఇప్పుడు ఇలా మాట్లాడతావా, ఏమైందక్క నువ్వు అసలు ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే చపాతి పిండి కలుపుతున్నానే అని అంటూ అను చెప్తుంది. అలా చెప్పేసరికి శ్రావణి అంటుంది, అవునా, గోధుమ అదే మన ఉప్మా రవ్వలో నీళ్లు కలిపేసి పిసికితే అది చపాతి పిండి అవుతుందా అక్క అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో నేను చపాతీ పిండి అనుకున్నానే, ఉప్మా రవ్వ అనుకోలేదు నేను అని అంటూ అను అంటుంది. అదే చెప్తున్నా, అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు నాకు అర్థం కావట్లేదు, నిన్న నుంచి చూస్తున్నా నువ్వు ఇలా అయిపోయావేంటక్క, ఎందుకు ఇలా తయారయ్యావు అని అంటూ అడగగానే ఇక అప్పుడే అను నేను బాగానే ఉన్నానే, నాకేమైంది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, నీకేమైందా నీకు తెలియట్లేదా, నువ్వు చూడక అసలు నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అను అంటుంది, ఈ రాఖీలు కట్టడం ఇదంతా అవసరమా అని చెప్పి అనేసరికి ఇక అప్పుడే సంధ్య ఒక్కసారిగా అక్కడ ప్రత్యక్షం అవుతుంది. అవును నా పాయింట్ కూడా అదే అక్క, నువ్వు చెప్పిందే రైట్, ఈ రాఖీలు కట్టడం ఇది అవసరం లేదు అని అంటూ సంధ్య అంటుంది. ఇక అప్పుడే శ్రావణి నువ్వు నోరు మూయవే అని అంటూ, అక్క ఎందుకక్క నీకు వేరే ఏమైనా ఉద్దేశం ఉందా అని అంటే, ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని అంటూ అను అడిగితే, అదే ఆ శంకర్ గారిని మాకు భావన చేసే ఉద్దేశం ఏమైనా ఉందా అని అంటున్నా అని అంటూ శ్రావణి అంటుంది. చీచి అలాంటి ఉద్దేశం నాకెందుకు ఉంటుంది అని అను అంటే, మరి ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావట్లేదు. నువ్వు ఒకసారి రాఖీ కట్టొద్దు అంటావు, ఒకసారి కడతాను అంటావు, ఏంటి నీ ప్రాబ్లం అసలు అని అంటూ అడగగానే, అదేం లేదు, అయినా రాఖీలు కట్టకపోతే ఏమవుతుంది అని నేను ఆ ఫీలింగ్ అని అంటూ అను అంటే సంధ్య కలగ చేసుకొని అంటుంది, అవును మనం రాఖీలు కడితేనే మన మీద మనకి నమ్మకం ఉన్నట్ట, లేకపోతే నమ్మకం లేనట్ట, మన మీద మనకి నమ్మకం ఉంది అది చాలు, ఈ రాఖీలు ఇవన్నీ ఇప్పుడు అవసరమా అని అంటూ అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా వాళ్ళు ఇంకా శ్రావణి అంటుంది, అక్క నువ్వు ఇంకొకసారి మాట మార్చొద్దు, నీకు అలాంటి ఫీలింగ్ ఏమైనా ఉంటే చెప్పు, ఇప్పుడే ఆపేద్దాం అని అంటూ శ్రావణి అనేసరికి, చీచి నాకేం ఫీలింగ్ లేదే అని అంటూ అను అంటుంది. అయితే మరి ఇంకేం మాట్లాడకు, రాఖీలు కట్టేసుకుందాం అని చెప్పి కట్టేద్దాం అని అంటే ఇంకా సరే ఓకే అని అంటూ అను ఆలోచిస్తూనే ఇంకా మైండ్లో తనకి ఏదో ఫీలింగ్ అనిపించేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సంధ్య కూడా ఆలోచిస్తూ అయ్యో ఏం చేయాలి అని అంటూ ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేస్ట్, అసలు కట్టొద్దు అని అంటూ ఉంటే ఏమంటున్నావే అని అంటూ ఉంటే, లేదు లేదు నేను కూడా కట్టడానికి రెడీ అంటున్నా అని చెప్తున్నా అని సంధ్య అంటుంది. ఇంకా అప్పుడే కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది అను కూడా. ఆ తర్వాత ఇక్కడేమో అక్కి అబ్బాయికి రాఖీ కట్టడం కోసం బొట్టు పెట్టి ఇంకా అలా హారతిచ్చి రాఖీ కట్టి హారతిచ్చి కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. అక్షంతలు వేస్తాడు అబ్బాయి పైకి లేపి ఇంకా చాలా హ్యాపీగా నవ్వుతూ తనకి స్వీట్స్ తినిపించుకుంటూ ఉంటారు ఒకరికొకరు. ఇక ఇక్కడ చిన్నప్పుడు జరిగింది చూపిస్తూ ఉంటారు. చిన్నప్పుడు అను వాళ్ళిద్దరికీ రాఖీలు కట్టించిన తర్వాత ఇంకా ఇలా ఎగురుతూ గెంతులు వేస్తూ ఉంటారు. ఇక కాళ్ళకి పట్టీలు పెట్టగానే అక్కి ఎగురుతూ గెంతులు వేస్తూ ఉంటుంది చాలా సంతోషంగా. ఇక తనకి గిఫ్ట్ ఇస్తే చాలా సర్ప్రైజ్ అవుతుంది కదా, ఆ విషయం గుర్తు తెచ్చుకుని ఆ అబ్బాయి ఇలా హ్యాపీగా నవ్వుతూ అక్కినేని చూస్తూ ఉంటే అక్కి I love you అన్నయ్య అని అంటూ గట్టిగా హక్ చేసుకుంటుంది. ఆ అబ్బాయి అలా చూస్తూ ఇంకా చాలా హ్యాపీగా నవ్వుతూ ఉండగానే జెండే ఇలా అంటాడు, అబ్బాయి తనకి గిఫ్ట్ అని అంటే తీసుకొచ్చాను ఫ్రెండ్, నువ్వు అడగకపోయినా నేను తీసుకొస్తాను కదా అని అబ్బాయి వెళ్ళి ఒక నిమిషం అక్కి అని అంటూ గిఫ్ట్ తీసుకొస్తాడు. ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తే ఇంకా అప్పుడు డైమండ్ రింగ్, అబ్బా వావ్ అన్నయ్య సూపర్, it's very nice అని అంటూ ఇంకా ఓపెన్ చేసి నీకు నచ్చిందా అని అంటూ అబ్బాయి అంటే చాలా అంటే చాలా నచ్చింది అన్నయ్య, నాకు ఎంత బాగా నచ్చిందో ఇది అని అంటూ అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రింగ్ పెట్టుకుంటుంది. ఇక thank you so much అన్నయ్య, I love you అన్నయ్య అని అంటే, చూసావా ఫ్రెండ్ అక్కికి చిన్నప్పటి నుంచి గిఫ్ట్లన్నా సర్ప్రైజ్లన్నా చాలా ఇష్టం అని అంటూ అబ్బాయి చెప్తాడు. అలా చెప్పేసరికి జెండే నవ్వుతూ ఉంటాడు. ఇక అంతలో సరే పద అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ తీసుకుందాం అని అంటూ అనేస్తాడు అబ్బాయి. అలా అనేసరికి అప్పుడు అక్కి అంటుంది, నేను నేరుగా వెళ్ళి తీసుకుంటానులే అని అంటుంది. అలా అనేసరికి అబ్బాయి ఏంటి ఏమన్నావు అని అనేసేస్తే ఇంకా అప్పుడు జెండే అంటాడు, అది అని అంటూ ఉంటే చెప్పు అక్కి నేరుగా తీసుకోవటం ఏంటి అని అంటే అక్కికి ఏం చెప్పాలో అర్థం కాకపోతే జెండే చెప్తాడు, అదే అమ్మ నాన్న ఫోటోల దగ్గర తీసుకుంటే నేరుగా తీసుకున్నట్టే కదా తన అని తన ఉద్దేశం అని అంటూ జెండే అంటాడు. ఆ మాట వినేసి అప్పుడు అక్కి అవునవును నేను అలాగే అన్నాను అని అంటూ అక్కి అంటుంది. అయితే సరే పద అనేసి అందరూ కలిసి ఫొటోస్ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళేసరికి అను ఆర్య ఫోటోలకి బొట్టు దండ అవన్నీ ఏమీ ఉండవు. ఇంకా అవి చూసి అబ్బాయి ఒక్కసారిగా ఏంటి అమ్మ నాన్న ఫోటోలకి దండలు లేకుండా ఇలా ఉన్నాయేంటి అని అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ అవును ఫొటోస్కి దండలు ఇవన్నీ లేవేంటి అని అబ్బాయి సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే అక్కి అంటుంది, అవి నేనే తీయించానన్నయ్య అంటే ఎందుకు తీయించావు, అసలు ఫొటోస్కి తీపించడం ఏంటి అని అంటూ ఉంటే ఎందుకో నాకు అవి దండలు అవన్నీ చూస్తూ ఉంటే ఇంకా అమ్మ నాన్న మన దగ్గర లేరు చచ్చిపోయారు అనే ఫీలింగ్ భయం వేస్తుంది అన్నయ్య, అందుకనే అలా ఫొటోస్కి లేకుండా చూసుకుంటూ హ్యాపీగా అనిపిస్తుంది, అందుకే అలా చేశాను అని అంటూ అక్కి అంటుంది. ఇక అయినా సాంప్రదాయం ఆచారాలు ఇవన్నీ ఉంటాయి కదా అక్కి, నువ్వు అలా తీసేస్తే ఎలా చెప్పు అని రాకేష్ అంటూ ఉంటే ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, ఇంకా తనకి నచ్చింది తను చేస్తుంది కదా అని అంటూ ఇంకా చెప్పేస్తాడు. ఇంకా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ఏమీ అనొద్దు అని అంటూ అక్కి అంటే అప్పుడు అబ్బాయి సరేలే నీ ఇష్టం అని అంటాడు. ఇక వాళ్ళు అలా దండం పెట్టుకుంటూ ఉంటారు. అక్కి ఇలా అంటూ ఉంటుంది, ఇంకా సారీ అమ్మ నాన్న అన్నయ్య నీకు సారీ అన్నయ్య, నేను అమ్మ నాన్న గురించి నీకు చెప్పలేకపోతున్నాను, సమయం వచ్చినప్పుడు నీకు అదే తెలుస్తుందిలే అని అంటూ అక్కి అలా తన మనసులో అనుకుంటూ అభయ్ వైపు చూస్తూ ఉంటుంది. అలా దండం పెట్టుకోవటం అయిపోయిన తర్వాత అక్కి అంటుంది, నేను బయటికి వెళ్తాను అని చెప్పగానే అప్పుడు అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే ఇంకా లేదు నేను వెళ్తున్నానన్నయ్య నా ఫ్రెండ్స్ దగ్గరికి అని అనేలోపే ఇంకా అబ్బాయి సీరియస్గా ఎక్కడికి వెళ్తున్నావో ఏంటో చెప్పకుండా అలా ఎందుకు వెళ్తావు అని అంటే లేదన్నయ్య అని అంటూ ఉండగానే అక్కి నువ్వు మొన్ననే పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డావు, నీకు తోడుగా ఏమైనా రావాలా అంటే అక్కర్లేదు, చూడు రాకేష్ నాకు ప్రతి దాంట్లో ఇంటర్ఫీర్ అవ్వటం నాకు ఇష్టం ఉండదు నా విషయాల్లో అని గట్టిగా అంటే ఏంటి అబ్బాయి అంటాడు వెంటనే, ఏంటి తన మీద సీరియస్ అవుతున్నావు, ఎందుకు తనంటే నీకు నచ్చదు, ఎప్పుడు అంతే అలా చేస్తావు అని అంటూ సీరియస్ అవుతే ఇంకా అప్పుడే అక్కి బాధపడుతూ ఉంటే అప్పుడు జెండే ఇలా అంటాడు, తనకి నచ్చని పని చేస్తే తను అలాగే రియాక్ట్ అవుతుంది కదా అబ్బాయి, నీకెందుకు కోపం వస్తుంది, చూడు రాకేష్ తనకి ఇష్టం లేదు అని తెలిసినా నువ్వెందుకు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతావు, తనకి నచ్చలేదు అన్నప్పుడు నువ్వు కామ్గా ఉండొచ్చు కదా అని అంటూ అనేస్తే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటూ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు రాకేష్. అప్పుడు అబ్బాయి చూడు ఫ్రెండ్, నువ్వు తనకి సపోర్ట్ చేస్తున్నందుకే తను ఇలా బిహేవ్ చేస్తుంది అని అంటూ ఉంటే, చూడు తను నాకు తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తానని నాకు ముందే చెప్పిందిలే అబ్బాయి, నేను చూసుకుంటాను కదా. అయినా రాకేష్ ప్రతి దాంట్లో నువ్వు ఇలా కలగ చేసుకొని ఈరోజు ముందే రక్షాబంధన్, వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టొద్దు అని అంటే అలా చెప్పేసరికి రాకేష్ సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడే అక్కి నువ్వు వెళ్ళమ్మా అని అంటూ జెండా చెప్తే సరే బాయ్ అన్నయ్య, బాయ్ ఫ్రెండ్ అని అంటూ వెళ్ళిపోతుంది అక్కి. అక్కి కార్ తీసుకొని అలా వెళ్ళిపోతూ ఉండగానే అబ్బాయి దగ్గరికి వచ్చి జెండే ఇలా అంటాడు, కూల్గా ఉండు అబ్బాయి, ఎందుకు ఇలా చేస్తున్నావు, కూల్గా ఉండు అని చెప్తే సరే అని అంటాడు. ఇక ఆ తర్వాత అక్కి వెళ్ళిపోతుంది కదా, కార్లో వెళ్తూ ఉండగానే ఇంకా వెనకాల రౌడీలు కార్ వెనకాల ఫాలో అవుతూ ఉంటారు. అది చూసి ఒక్కసారిగా అక్కి షాక్ అయిపోతుంది. ఇదేంటి నా వెనకాల ఇదే కార్ వస్తుందేంటి అని అనుకుని వెంటనే జెండకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు జెండే. ఇక అప్పుడే అక్కి ఏంటి అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళావా అని అంటే, నో ఫ్రెండ్ వెళ్ళలేదు, ఇంకా ఇక్కడే ఉన్నాను నేను, దారిలో వెళ్తున్నానా, వెనకాల ఒక కారు నన్నే ఫాలో అవుతూ నా వెంటే వస్తున్నారు ఫ్రెండ్ అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే జెండే నువ్వేమీ కంగారు పడకు, వాళ్ళు నీ వెంట వస్తున్నారు అంటే నిన్ను ఫాలో అవుతున్నారు అంతే, నిన్నేం చేయరు, కానీ నువ్వు మాత్రం కారులో నుంచి దిగొద్దు అని అంటూ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, అడ్రస్ ఎక్కడ, ఎందుకు వెళ్తున్నావో తెలుసుకోవటం కోసం నీ వెనకాల ఫాలో అవుతున్నారు, అంతేకాని నువ్వేం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ వాళ్ళని నేను చెప్పినట్టు నువ్వు డైవర్ట్ చేసి వెళ్ళిపో అని అంటూ జెండే చెప్తే ఎలా ఫ్రెండ్ అని అంటే ఇంకా నువ్వు అలా ఫాస్ట్గా వెళ్తూ ఉండు, కారులో నుంచి మాత్రం ఒక్క చోట కూడా దిగొద్దు అని అంటే సరేనంటుంది అక్కి. ఇక అప్పుడే అలా వెళ్తూ ఉండు, ఇంకా వెళ్తున్నప్పుడు ఇంకా వాళ్ళకి ఎక్కడనో ఒక చోట వాళ్ళకి మధ్యలో నుంచి తప్పించేసుకొని నువ్వు వెళ్ళిపో అని అంటే సరే అని అంటుంది అక్కి. ఇక అక్కి అలా తప్పించుకొని వెళ్తూ ఉంటుంది. ఇక వీళ్ళకి రౌడీలకి వెంటనే ఫోన్ చేస్తాడు రాకేష్. చేసి ఏంట్రా దొరికిందా అంటే లేదు లేదు దొరకలేదు, ఇక్కడ సిగ్నల్ దగ్గరికి వచ్చేసరికి కొంచెంలో మిస్ అయిపోయింది అని ఏంటో చెప్తే సిగ్గులేదురా, అసలు ఎన్నిసార్లు చెప్పినా మీరు పట్టించుకోరా, సరిగ్గా ఫాలో అవటం తెలియదా అని రాకేష్ కోపంగా తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడండి ఇప్పుడు తను ఖచ్చితంగా ఆ గౌరీశంకర్ వాళ్ళ ఇంటికే వెళ్ళి ఉంటుంది, ఖచ్చితంగా మీరు వెళ్ళి ఇంకా గౌరీశంకర్ ఎవరు ఏంటి అనేది తెలుసుకోవాలి, తను అక్కడికి వస్తుందేమో ఒకసారి వెయిట్ చేసి చూడండి అని అంటూ రాకేష్ చెప్తే సరేనంటాడు. ఇక ఆ తర్వాత అక్కి ఇంకా అలాగే వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళ నుంచి తప్పించుకొని. ఆ తర్వాత ఇక్కడేమో ఇంటి దగ్గర రాకేష్ కాపలా కాయమని చెప్తాడు. తర్వాత ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు బయటికి రెడీ అయిపోయి ఉదయాన్నే బయలుదేరుతారు. అప్పుడు ఆర్య ఎదురుగా వచ్చి ఏంట్రా వెళ్ళిపోతున్నారా అని అంటూ ఉంటే అవునన్నయ్య టైం అయిపోతుంది వెళ్ళిపోవాలి అని అంటూ చెప్తే అవునా తొందరగా వెళ్ళండి తొందరగా వెళ్ళండి పదండి అని అంటూ పంపించేస్తూ ఇంకా వాళ్ళ గురించి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.
మా తమ్ముళ్ళు ఎగ్జామ్స్ రాసి వచ్చాక గౌరీ గారికి మొత్తం టామ్ టామ్ చేసిస్తాను, నా తమ్ముళ్ళకి ఇలా వచ్చింది అలా వచ్చిందని చెప్పి వాళ్ళకి తరఫున పెద్ద పార్టీ ఇచ్చి నీ చేత ఈవెంట్ చేయిస్తాను అని అనుకుని తిట్టుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళు అలా కిందికి వచ్చేస్తారు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు. అప్పుడే వెళ్ళిపోదామని అనుకుంటూ ఉండగానే అను వాళ్ళ బాబాయ్ అలా డోర్ దగ్గర వచ్చి గేట్ ఓపెన్ చేసి నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక వీళ్ళు వెళ్ళపోతే ఎక్కడికి వెళ్తున్నారు అబ్బాయి అని అంటూ ఉంటే ఇంకా మా తమ్ముళ్ళు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారు అని ఆర్య చెప్తే, అవునా, పబ్లిక్ హాలిడే రోజు ఎగ్జామ్ ఎవడు పెట్టింది మీకు అని అంటూ అనేసరికి ఈరోజు పబ్లిక్ హాలిడేనా అను వాళ్ళ బాబాయ్ చెప్పగానే ఆర్య ఇలా అంటాడు, పబ్లిక్ హాలిడే అయితే ఎవడు పోయాడు అని అంటే అప్పుడు ఇలా అంటాడు వాళ్ళ బాబాయ్, ఏ ఎవడైనా పోతేనే పబ్లిక్ హాలిడే ఇస్తారా, ఈరోజు రక్షాబంధన్ అని అంటూ చెప్పగానే ఓ రాఖీ పండుగ అని అంటూ ఉంటే అవును అని చెప్తే మరి మా తమ్ముళ్ళకి ఢిల్లీలో ఎగ్జామ్ ఉంది కదా అంటే ఢిల్లీలో ఎందుకుంటుంది, మొత్తం అంతా దేశం అంతా హాలిడే ఉంటే మీ తమ్ముళ్ళకి మాత్రం ఉంటుందా, ఓ అసలు ఏం జరిగిందో చెప్తాను, అయితే మా అమ్మాయిలు మీకు ముగ్గురికి రాఖీ కడతారు అందుకే కదా వీళ్ళు లీక్ అయినట్టుంది పారిపోతున్నారు అని చెప్పగానే ఇక అప్పుడే అవునారా మీరు పారిపోతున్నారా అని ఆర్య అడిగితే లేదన్నయ్య లేదు మేము పారిపోవట్లేదు, మా అంకుల్ మీద ఒట్టు అని అంటే అంకుల్ మీద ఒట్ట నా మీద ఎందుకు వేస్తారా, మీ మీద మీరు వేసుకోండి అని తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా అతని తల చూసి ఇలా అంటాడు, ఏం చేస్తున్నావురా అని చెప్తే మీ బ్రెయిన్ ఏమైనా పోయిందా అని చూస్తున్నా అని అంటే ఎందుకు అని అంటూ అడుగుతాడు. అలా అడిగితే మరి ఇదేంటి మమ్మల్ని పోయావు పారిపోతున్నారు అంటారు, ఏ రాఖీ కట్టించుకోమా మేము కట్టించుకుంటాం, మీ అమ్మాయిలే కాదు ఈ కాలనీ వాళ్ళ అమ్మాయిలందరినీ బస్తీలో ఉన్న అమ్మాయిలందరినీ ఇంకా కావాలంటే దేశం మీద ఉన్న అమ్మాయిలందరినీ తీసుకురా, అందరి చేత రాఖీ కట్టించుకుంటామంటే అప్పుడే ఆర్య తమ్ముళ్ళు అన్నయ్య ఒక్కోసారి ఆలోచించండి అన్నయ్య, మొత్తం అక్క చెల్లెలను చేసేస్తే మనల్ని పెళ్లి చేసుకునేది ఎవరన్నయ్య అని అంటూ ఉంటే అరే మీరు ఎందుకురా భయపడుతున్నారు, మీరేం భయపడకండి, ఎవరైనా రాని కట్టించుకుందాం అని అంటూ ఉంటే ఇక అప్పుడే మరి దీనికి అంత పెద్దగా సాగదీసి ఎందుకు చెప్తావు బాబు, సింపుల్గా చెప్పుంటే అయిపోతుంది కదా అని అంటే మీరు నమ్మట్లేదు కదా మమ్మల్ని, అందుకని ఇలా చెప్పాను నేను అని ఆర్య అంటాడు.
మా తమ్ముడు.
నేను రాఖీ కట్టించుకుంటాం ఏంట్రా అని అంటే సరే అన్నయ్య సరే మేము చేతులు కడుక్కొని వస్తాం అని అంటే చూసారా మా తమ్ముళ్ళకి ఎంత పవిత్రమైందో రాఖీ అంటే వాళ్ళు చేతులు కడుక్కొని మరీ కట్టించుకుంటారంట అని ఆర్య అంటాడు. సరే సరే బాబు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు ఈ లోపలికి వెళ్తూ ఇలా అనుకుంటారు, ఈ సమస్య నుంచి మనల్ని యాదగిరి బాబాయ్ ఒక్కడే కాపాడతారా అని అనుకుంటూ బాబాయ్కి ఫోన్ చేద్దాం పద అనేసి ఇక అక్కడి నుంచి వాళ్ళు లోపలికి పారిపోతారు. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, చూశారు కదా మా తమ్ముళ్ళు రెడీ రాఖీ కట్టించుకోవటానికి, నేను కూడా రెడీ, పదండి వెళ్ళి తీసుకురండి ఆ తాళిబొట్టేవో కట్టేస్తాము అని ఏంటో ఆర్య అంటాడు. అప్పుడు వాళ్ళ బాబాయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, ఏంటి తాళిబొట్ట అంటే అదేదో రాఖీ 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 కడతాను అని మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా మాట్లాడతాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.